అందరికీ నమస్కారం అండి. ఈ సంక్రాంతి నెల పట్టడం నుంచి అందరూ ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు పెట్టి దాని మీద గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు. అయితే ఈ గొబ్బెమ్మలు ఎందుకు పెట్టాలి, ఎలా పెట్టాలి, పెట్టడం వల్ల లాభాలేంటి, ఈ గొబ్బెమ్మ పూజని ఎవరితో చేయించాలి, గొబ్బెమ్మలను ఎన్ని రోజు పెట్టాలి అనే వాటి గురించి తెలుసుకుందాము. సంక్రాంతి పండగ రావడానికి నెల రోజుల ముందు అంటే ధనుర్మాసం ప్రారంభంలోనే గొబ్బెమ్మలను పెడతారు. రంగురంగులతో ముగ్గులు వేసి వాటిపై గొబ్బెమ్మలు పెట్టి గొబ్బెమ్మ మీద నవధాన్యాలు, పసుపు, కుంకుమ వేసి రంగురంగుల పువ్వులు, రేఖలు, గుమ్మడి, బంతి, చామంతి పువ్వులతో అందంగా వాటిని అలంకరిస్తారు. పసుపు కుంకుమలతో గౌరీదేవిని పెట్టి పూజలు చేస్తారు. భోగినాడు సాయంత్రం కన్నెపిల్లలు గొబ్బిళ్ళ చుట్టూ తిరుగుతూ పాటలు కూడా పాడుతూ ఉంటారు. గొబ్బెమ్మలు కృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోపికా స్త్రీల రూపాన్ని సంకేతంగా భావిస్తారు. ముగ్గు మధ్యలో పెట్టే పెద్ద గొబ్బెమ్మ గోదాదేవికి సంకేతం. ఆవుని గౌరీమాతగా హిందువులు భావిస్తారు. అందుకే ఆవు పేడని పవిత్రంగా భావిస్తారు. పేడతో చేసిన గొబ్బెమ్మలు ముగ్గుల మధ్య పెట్టడం సాంప్రదాయంగా వస్తుంది. పెళ్లి కాని యువతులు ఇలా చేయడం వల్ల కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడని నమ్మకం. గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో అని పాటలు పాడుతూ సందడిగా నృత్యం చేస్తారు. కృష్ణుడి మీద గోపికలు ఉన్న భక్తి తమకు రావాలని కోరుకుంటూ గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు. గొబ్బెమ్మలు గోదాదేవితో సమానం కనుకే వాటిని కాలుతో తొక్కరు. ఇంటి లోగిలి అందంగా ఉన్న ఇల్లు మీద లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. అలా అందంగా అలంకరించడం అనేది లక్ష్మీదేవిని తమ ఇంట్లోకి ఆహ్వానించినట్లయితే భావిస్తారు. శ్రీకృష్ణుని చుట్టూ గోపికలు ఎలా అయితే చేరి పాటలు పాడి సందడిగా నృత్యాలు చేస్తారో అలాగే గొబ్బిల చుట్టూ కూడా చేరి పాటలు పాడుతూ సందడి చేస్తారండి. ఇప్పుడు ఎప్పుడు గొబ్బిళ్ళు పెట్టుకోవాలో తెలుసుకుందాము. సూర్యుడు వృశ్చిక రాశిలో నుంచి ధనుసు రాశిలోకి ప్రవేశించిన నాడు అంటే ధనుర్మాసం మొదలైన రోజు నుంచి కూడా గొబ్బెమ్మలను పెట్టుకోవచ్చు. ఈ రోజుల్లో చాలామంది నెల రోజుల పాటు ఇలా చేయలేమని పండగకు నాలుగైదు రోజుల ముందు నుంచి గొబ్బెమ్మలు పెట్టడం మొదలుపెట్టారు. కానీ నిజానికి ముప్పై రోజుల పాటు కూడా గొబ్బెమ్మలు పెట్టి రోజు వాటికి పూజలు చేసుకోవచ్చు. గొబ్బిళ్ళను పెట్టడం వలన చాలా ఉపయోగాలైతే ఉన్నాయండి. గొబ్బెమ్మలను పెట్టడం వలన సూక్ష్మ క్రిములు ఇంట్లోకి రావు. వాతావరణంలో వచ్చే మార్పులకి అనుగుణంగా మనం భోగి మంటను వేస్తాము. దుఃఖకాలం అయిపోయిందని రాబోయే రోజులు మంచివేనని భోగి మంటలు వేస్తాము. ఆ రోజుతో ఇబ్బందులన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో కొత్త పంటలతో కొత్త అల్లుళ్లతో సంతోషంగా గడపాలని ఇలా భోగి మంటలు వేసి పాత సామాన్లు వంటివి కాలుస్తూ ఉంటాము. ధనుర్మాసం మొదలు భోగి వరకు మనం పెట్టిన గొబ్బెమ్మలను పిడకల కింద చేసి ఆ మంటల్లో వేస్తాము.
గొబ్బిళ్ళ పూజ ఎలా చేయాలో తెలుసుకుందాము. ముందుగా పూజను ఎక్కడ చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ ముందుగా శుభ్రం చేసుకోండి. తర్వాత మీ దగ్గర ఆవు పేడ ఉంటే ఆవు పేడతో కొంచెం శుభ్రం చేసుకోండి, లేదా పసుపుతోనన్నా శుభ్రం చేసుకోవచ్చు. తర్వాత ఏదైనా పీట వేసుకుని పీట మీద రంగురంగుల ముగ్గులతో అలంకరించుకోవాలి. తర్వాత ఐదు తమలపాకులు తీసుకుని వాటికి కూడా కుంకుమ, పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని వాటిని పెట్టుకోవాలి. తర్వాత మూడు ముద్దలుగా చేసుకుని మూడు గొబ్బెమ్మలు పెట్టుకోవాలి. ఐదు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే మూడు పెడుతున్నాను. మూడు గొబ్బెమ్మలు పెట్టి గొబ్బెమ్మల పైన పసుపు కుంకుమ ముగ్గుతో అలంకరించుకోవాలి. తర్వాత ఒక్కొక్క గొబ్బెమ్మకి ఒక్కొక్క పువ్వు సమర్పించాలి. తర్వాత మీరు పెట్టుకున్న గొబ్బెమ్మలను ఆ గౌరీ స్వరూపంగా చూసుకోవాలి కాబట్టి ప్రతి గొబ్బెమ్మ దగ్గర పసుపు కుంకాన్ని సమర్పించండి. అయితే ఈ పూజని మీ పిల్లలతో చేయిస్తే చాలా మంచిదండి. మీ పిల్లలతో చేయించడం వల్ల వారికి ఎలాంటి లాభాలు ఉంటాయో తెలుసుకుందాము. పిల్లలతో గొబ్బెమ్మ పూజ చేయించడం వల్ల అనేక ఆధ్యాత్మిక, సాంస్కృతిక ప్రయోజనాలు ఉన్నాయి. గొబ్బెమ్మల పూజల్లో పిల్లలు పాల్గొనడం వల్ల వారికి భారతీయ సంస్కృతి, పండగల విశిష్టత, ఆచార వ్యవహారాల గురించి తెలుస్తుంది. తద్వారా వారు తమ మన సంస్కృతిని అర్థం చేసుకుంటారు. ముగ్గులు వేయడం, గొబ్బెమ్మలను పేడతో తయారు చేయడం, వాటిని అలంకరించడం వంటి పనుల్లో పిల్లలు ఉత్సాహంగా పాల్గొంటారు. ఇది వారిలో ఆనందాన్ని పెంచుతుంది మరియు ఇంట్లో సానుకూల శక్తిని నింపుతుంది. గొబ్బెమ్మలను దేవతా స్వరూపంగా భావించి పూజ చేయడం వల్ల పిల్లల్లో భక్తిభావం, దేవుడిపై నమ్మకం పెరుగుతుంది. ఆవు పేడ, పువ్వులు, పసుపు, కుంకుమ వంటి సహజ వస్తువులను ఉపయోగించి చేసే ఈ పూజ పిల్లలకు ప్రకృతి దగ్గర చేస్తుంది మరియు ప్రకృతి ఆరాధన యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. పిల్లలు, ముఖ్యంగా బాలికలు, ఇరుగు పొరుగు వారితో కలిసి గొబ్బెమ్మల చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతూ నృత్యం చేస్తారు. ఇది వారిలో ఐకమత్య భావాన్ని, సామాజిక నైపుణ్యాలను, కలిసిమెలిసి ఉండే గుణాన్ని పెంచుతాయి. గొబ్బెమ్మలలో కొత్తగా పండిన ధాన్యాన్ని నింపి పూజ చేయడం వల్ల పిల్లలకు పంటల ప్రాముఖ్యత, ధాన్యలక్ష్మి గురించి తెలుస్తుంది. ఈ విధంగా గొబ్బెమ్మల పూజ పిల్లలు కేవలం వినోదాన్ని అందించడమే కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాలను వారికి తెలియజేసిన వాళ్ళం అవుతాము. ఇలా గొబ్బెమ్మలతో పూజ చేసుకున్న తర్వాత ఆ గొబ్బెమ్మలను పిడకలుగా చేసి వాటిని ఎండబెట్టి భోగి మంటను వేసుకుంటాము. అయితే ఈ గొబ్బెమ్మలు పెట్టడానికి ఆవు పేడని ఎందుకు యూజ్ చేస్తామో తెలుసుకుందాము. పురాణాల ప్రకారం ఆవు పేడలో మహాలక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతూ ఉంటారు. అందుకే శుభకార్యాల సమయంలో ఇంటి ముందు పేడతో కల్లాపి చల్లడం లేదా అలకడం ఆచారంగా వస్తుంది. అంతేకాకుండా ఈ ఆవు పేడలో శాస్త్రీయ మరియు ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. ఈ ఆవు పేడలో సహజ సిద్ధమైన యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ గుణాలు ఉన్నాయి. ఇది గాలిలోని హానికరమైన బ్యాక్టీరియాను నశింపజేస్తుంది. అలాగే ఆయుర్వేదం ప్రకారం చర్మ వ్యాధుల నివారణకు ఆవు పేడని కొన్ని చికిత్సలో ఉపయోగిస్తారు. ఇది చర్మాన్ని శుభ్రపరిచే గుణం కలిగి ఉంటుందని చెబుతున్నారు. ఈ గొబ్బెమ్మల పూజని ధనుర్మాసం ప్రారంభం నుంచి చేసుకోవచ్చండి. అయితే ఈ గొబ్బెమ్మ పూజ చేసేటప్పుడు గౌరీదేవిని పెట్టుకుని పూజను ఆచరించాల్సి ఉంటుంది. అయితే ఈ పూజను పిల్లలు చేయడం వల్ల ఎన్ని ప్రయోజనాలో చెప్పాను కదండి. మీ పిల్లల చేత్తో ఈ పూజను ఆచరించేలా ప్రయత్నించండి. ఇలా నేను చూపించిన విధంగా నెల రోజులు గొబ్బెమ్మల పూజని ఈ విధంగా చేసుకోవచ్చు. నెల రోజులు కుదిరిన వాళ్ళు ఒక్కరోజైనా ఇలా గొబ్బెమ్మల పూజను ఆచరించండి. ఈ నెల రోజుల మొత్తంలో ఏ రోజైనా ఈ పూజను ఆచరించవచ్చు.